హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరిచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఇప్పటి వరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అలాగే వీడియోని లైక్ చేస్తున్నారు. అందరికీ thank you so much అండి. అలాగే మీరు ఇచ్చే కామెంట్ నాకు చాలా బూస్టప్ అండి, నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. ఇంకా ఇంకా నేను చక్కగా వీడియోస్ చేసి అయితే పోస్ట్ చేయాలి అనే ఎనర్జీని, నాకు ఐడియాస్ని, నాకు మీరందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ చాలా thank you, thank you, thank you so much అండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నేను హడావిడిగా ఎలా పనులు చేసుకున్నాను, అలాగే లంచ్ బాక్స్ రెసిపీ సింపుల్గా ఏం చేశాను, అలాగే ఒక ఫేస్ ప్యాక్ అందరూ చాలామంది వేసుకుంటారు అనుకుంటాను రెగ్యులర్గా. నేను ఈరోజు అవైతే హెన్నా పెట్టుకున్నాను. అవన్నీ ఏ విధంగా హెన్నా కలుపుకుంటాను అని ఒకసారి మీరు నన్ను అడిగారు కదా, వాటన్నిటి గురించి మాట్లాడుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. వచ్చేసేయండి. ముందు ఉదయాన్నే గుమ్మం ముందు ముగ్గులు అయితే వేసేస్తున్నాను. గుమ్మం తుడిచేసి గుమ్మానికైతే అటు ఇటు ముగ్గు వేస్తానండి. తర్వాత ఇంకా స్లోప్ దగ్గర మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, అక్కడ కూడా ముగ్గు పెట్టేశాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి. శుక్రవారం రోజు ఉదయాన్నే, అంటే నిన్న ఉదయాన్నే లేచి ఈ పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు అయిపోయింది. ఇవి పనులన్నీ రొటీన్ పనులే కదా భార్గవి అని అంటారు కదా, రొటీన్ పనులేనండి. వీటితో పాటు నాకు ఒక అడిషనల్గా ఒక పని అయితే వచ్చిందని చెప్పాను కదా నేను ఆల్రెడీ. ఇంకా ఆ పని కూడా చేయాలి కదండి. ఇంకా ఇదిగోండి చూసారా, ఉదయాన్నే పొద్దు పొద్దున్నే అసలు బయటికి వచ్చి చూడగానే ఇంకా అలా గోడలు ఎక్కేస్తూ పాకేస్తూ కనిపించేస్తూ ఉంటాయి గొంగళి పురుగులు. మా వెనక సైడ్ వాళ్ళ దొడ్డి చాలా పెద్దదండి. మీరు వీడియోస్లో చూసే ఉండి ఉంటారు. బోల్డన్ని మొక్కలు ఉంటాయి వాళ్ళ దొడ్లో. మొక్కలు కాదు, పెద్ద పెద్ద చెట్లే ఉంటాయి. ఇదిగోండి ఈ వెనకాల కనిపిస్తుంది కదా ఆ దొడ్డి అంతా చాలా పెద్దగా ఉంటుంది. నాకు తెలిసి బహుశా అక్కడి నుంచే వస్తాయేమో అని అనిపిస్తుంది. పొద్దున అయ్యే వరకు ఎన్ని గొంగళి పురుగులోనండి అసలు. నాకున్నవేమో ఈ కాసిన్ని మొక్కలు ఇవి ఎక్కడ తినేస్తాయో అని చెప్పనని నాకు భయము. అక్కడికి చాలా ఆకులు తినేస్తూ ఉంటాయి. మందార చెట్టు అయితే బోల్డ్ అంత తినేసిందండి అప్పుడేను. గొంగళి పురుగు వెంటనే వచ్చేస్తుంది. ఇంకా వాటి కోసమని మొక్కలన్నిటికీ మందు అయితే కొట్టేశాను. ఆఖరికి తులసి మొక్కను కూడా వదిలిపెట్టట్లేదండి. తులసి ఆకుల్ని కూడా చక్కగా తినేసేస్తున్నాయి తులసి మొక్కను కూడా. అందుకని చెప్పి మొక్కలకి అంతా మందు స్ప్రే చేసేసాను. ఇంకా అవి ఎక్కకుండా, గొంగళి పురుగులు ఎక్కకుండా ఆ మొక్కలకంతా మందు కొట్టేసేసి ఆ సరౌండింగ్స్ గోడ మీద అంతా మందు కొట్టేశాను. అంటే ఎక్కుతాయి కదా అని చెప్పనని గొంగళి పురుగుల మందు అయితే స్ప్రే చేసేసాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ జీవన్, అమ్మ రోజు మొక్కలకి నీళ్ళు నేను పోస్తాను అని చెప్పనని వాడు బోరింగ్ కొట్టి పోస్తాడు ఇటు నీళ్ళు.
వాడికి ఏదో సరదా పడుతున్నాడు. సరే పొయ్యని ఎన్ని రోజులు పోస్తాడో చూద్దాంలే అని చెప్పినాను. నేను కూడా సరే ఊరుకున్నాను. అయితే ఇప్పుడు 10th వచ్చేసాడు కదా, ఇంకా ఉదయాన్నే 8ంటికంతా స్కూల్ స్టార్ట్ వాడికి. ఇప్పుడు ఇంక ఈ 2 రోజులే ఈ ఆటలన్నీను. ఇంకా బుక్స్ అందరూ పిల్లలు కొనుక్కొని లెసన్స్ స్టార్ట్ చేశారంటే మాత్రం ఇంకా హడావిడి అప్పుడు ఇప్పటికన్నా. సరే పోసినన్ని రోజులు పోస్తాడులే, వాడు సరదా పడుతున్నాడు కదా అని చెప్పనని నేను కూడా సరే పోయమన్నాను. మొత్తం మీద అయితే 4 బకెట్లు నీళ్లు బోరింగ్లో కొట్టుకొని మొక్కలకన్నీ నీళ్ళు అయితే పోస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి కృష్ణ ఉదయాన్నే కూర్చొని ఏం రీసెర్చ్ చేస్తున్నాడో అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ వాషింగ్ మిషన్ పైప్ ఉంది కదా, అది లీక్ అవుతోంది. ఆ పైపు అదిగోండి లీక్ అవుతుందని నేను ఈ మధ్య కొంచెం ఏం చేశానంటే దానికి ఏదో టవల్ కట్టి చాలా ఏదో రీమోడల్ చేసి దాన్ని <laughs> ఎలాగో మేనేజ్ చేశాను కొద్ది రోజులు. దానివల్ల ఏంటంటే ఆ లీక్ అయ్యి వాటర్ వేస్టేజ్ అవుతుంది ఒకటి. సెకండ్ ఏంటంటే నాకు ఈ ప్లేస్ అంతా తడైపోతుందండి, మొత్తం ఆ నీళ్ళన్నీ కారిపోయి ఈ కింద ఈ బయట వరండా అంతా నీళ్ళు వచ్చేస్తాయి. కాస్త చూసుకోలేదంటే మొత్తం డోర్ మ్యాట్ కూడా తడిచిపోయి ఇటు డోర్ దాకా వచ్చేసి నీళ్ళన్నీను అలా అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పి మా వారైతే పైప్ కొనుక్కొని వచ్చారు. వాడేమో కృష్ణ స్క్రూ డ్రైవర్ తెచ్చుకొని తీయకుండా ఉద్దరిణితోటి స్క్రూలు అయితే ఇప్పుతున్నాడండి. అదే అన్నాను, అరే దేంతో తీస్తున్నావు అని అంటే ఉద్దరిణితో తీస్తున్నానమ్మా అంటే ఒకసారి చూపించు అంటే చూపించాడు. పనిమంతులు పని చేయాలి అని అనుకుంటే పనిముట్లే ఉండక్కర్లేదండి, ఐడియా ఎలా అయినా చేసేసేయచ్చు, ఆలోచన ఉంటే చాలు, ఎలా అయినా కూడా ఆ పని పూర్తి చేసేయచ్చు అని చెప్పనని మొత్తం మీద కృష్ణ అయితే ఇంకా అది ఓపెన్ చేసేసి కొత్తది పైప్ తెచ్చారు కదా, అదైతే ఫిక్స్ చేసేసాడు. మళ్ళీ నాకు కష్టమైపోతుంది, ఇగో ఇక్కడంతా వచ్చేస్తాయి ఆ నీళ్ళన్నీ, ఈ ప్లేస్ అంతా మళ్ళీ కడుక్కోవాలి అని చెప్పనని ఇంకా వాడైతే పైపు సెట్ చేసేసాడు. తర్వాత వచ్చి నేను ఇంకా ఉదయాన్నే ఈ ముగ్గుల పనులు, ఇక గొంగళి పురుగుల పనులు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను కాఫీ పెట్టుకొచ్చుకున్నాను. పిల్లలకి కూడా పాలు కలిపిచ్చేసాను. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది, అందుకని చెప్పి ఇంకా బయటే కూర్చొని కాస్త కాఫీ తాగేసి పిల్లలు కూడా పాలు తాగేశారు. కాసేపు, ఎక్కువసేపు కాదులేండి, హడావుడే కదా, ఇంకా కొంచెం కబుర్లు చెప్పుకొని ఒక 2-3 నిమిషాలు అది తాగేదాకా కూర్చున్నాము. ఇంకా తర్వాత వాళ్ళేమో స్నానాలకు వెళ్ళిపోయారు. నేను కూడా ఫ్రెష్ అయిపోయి, ఫ్రెష్ అవ్వలేదు ఇవాళ, ఎందుకంటే హెన్నా పెట్టుకోవాలి కదా నేను. ఇంకా వచ్చేసి ముందు వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేద్దాము, మా వంట తర్వాత చేసుకుందాంలే అని చెప్పనని ముందు లంచ్ బాక్స్ అయితే చేసేస్తున్నాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి వచ్చేసి నేనైతే దీనికి ఏం పేరు పెట్టాలని ఆలోచిస్తున్నాను, మీరే చెప్పండి. సరే, వంట విషయానికి వస్తే మాత్రం ముందు ఆయిల్ వేడయిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసేసాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించేసానండి. దాని తర్వాత టమాటా, ఆలు వేసాను. వేసి నా ముందు రోజు నైటే బఠానీలు నానబెట్టాను. అంటే రేపు ఏం వంట ప్రిపేర్ చేయాలి అని ముందే అనుకుంటాను, దానికి తగ్గట్టుగా నేను ముందే ఆలోచించి పెట్టుకుంటాను. అందుకు ఆ నానబెట్టిన బఠానీలు కూడా వేసేసాను. తర్వాత ఉప్పు, పసుపు, కారము, కొద్దిగా ధనియాల పొడి వేసేసి వేయించేసానండి. ఇది కొంచెం 2-3 నిమిషాలు వేగిన తర్వాత బియ్యం కడిగి పోసేసాను. 1కి 2 నీళ్లు పోసేసి చివరిగా కసూరి మేతి ఉంటే అది కూడా జల్లేసాను పైనుంచి. జల్లేసేసి ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. ఇది ఒక 2 విజిల్స్కి చక్కగా ఉడికిపోయింది. ఈలోపు పిల్లలు కూడా వాళ్ళు ఫ్రెష్ అయిపోయి వచ్చి వాళ్ళు సంధ్యావందనం అయిపోయి దీపారాధన కూడా అయిపోయింది. కుక్కర్ కూడా వెయిట్ వచ్చేసింది. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రోజు ఇంట్లోనే ఏదో ఒకటి తింటున్నారు కదా అని చెప్పి ఇవాళ బయట తింటామమ్మా అని చెప్పనైతే అడిగారు. సరే అప్పుడప్పుడు కూడా అలా బయట తినిపిస్తూ ఉండాలి కదా, ఎప్పుడు ఇంట్లోనే ఉప్మాలు దోశలే అని కాకుండా అని చెప్పి టిఫిన్ అయితే బయట తినేసేయమని చెప్పాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే అన్నం చల్లారబెట్టేసేసి ప్యాక్ చేసి ఇచ్చానండి. దీన్ని విడిగా మనం ఆలు బఠానీ కూరలాగా అయినా చేసుకోవచ్చు, టమాటా ఉల్లిపాయ వేసేసి. అలా చేసుకోకుండా నేనేం చేశాను, మొత్తంగా కూర ఒకే కుక్కర్లో వేసేసి బియ్యం కూడా కడిగి పోసేసి, పందొంగ లక్షణాలు అన్నమాట ఇవన్నీ. పైగా పేరుకి మీకోసం నేను స్పెషల్గా రైస్ తయారు చేశాను అని చెప్పాను. నాకు అనిపించింది పాపం వెర్రి వెధవలు వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి అబ్బా అమ్మ మా కోసం స్పెషల్గా చేసింది అని అనుకుంటారు అని అనిపించింది. మొత్తం మీద అయితే వాళ్ళకి రైసు చల్లారబెట్టేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసి ఇచ్చి పంపించేశాను. విడిగా తింటే ఆలు బఠానీ కూర వైట్ రైస్లో కలుపుకుంటే, లేదా చపాతీలోకైనా తినొచ్చు. కలిపి చేసేసుకుంటే అదొక మసాలా రైస్ ఐటెం లాగా తయారైపోయింది. మొత్తం మీద లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇవాళ హెన్నా పెట్టుకుందామని డిసైడ్ అయిపోయి ముందు రోజు నైటే హెన్నా అయితే కలిపి పెట్టుకున్నాను. మందార పువ్వులు, ఒక లవంగము, టీ డికాషన్, టీ పొడి వేసి మరిగిచ్చేసానండి. ఆ మరిగిన తర్వాత అది ఫిల్టర్ చేసేసి హెన్నా పౌడర్లో అయితే కలిపేశాను. ఏం హెన్నా యూస్ చేస్తాను అని అడిగారు కదా, నేను హిమాలయ హెన్నానే యూస్ చేస్తానండి. ఇది వచ్చేసి నేను ఎప్పటి నుంచో హిమాలయానే వాడుతున్నాను. అదే హెన్నా పౌడర్ని పెట్టుకుంటాను. అలాగే నేను యూస్ చేసే షాంపూ కూడా హిమాలయానే. అందుకు నేను ఎప్పుడు అవి రెండు ఒకటే బ్రాండ్వి యూస్ చేస్తున్నాను. మొత్తం మీద హెన్నా అయితే పెట్టాను. నాకు జుట్టు అనేది పల్చగా ఉంది కదండి, అందుకు నేను ఏం చేస్తానంటే హెన్నాని మరీ చిక్కగా కలిపేసేసుకొని అలా పెట్టేసేసుకోకుండా కొంచెం పల్చగా, మరీ పల్చగా కాదు, లైట్గా పల్చగా కలుపుకొని అప్లై చేస్తానండి. ఎందుకంటే మాడు మీద మరీ పల్చగా ఉంది కదా జుట్టు, అందుకని చెప్పి నేను కొంచెం పల్చగా అయితే ఆ జుట్టుకి బాగా పడుతుంది అని చెప్పనని పెట్టుకున్నాను. తిక్కుగా పెడితే ఏంటంటే ఇంకా ఆ మాడు మీద అది ఎండిపోయి అలా ఉండిపోయి ఇంకా ఎంత హెడ్ బాత్ చేసినా కూడా నాకు ఎందుకో మంచిగా అనిపించట్లేదు. పైగా హెయిర్కి అంటుతుంది అనే ఫీలింగ్ కూడా లేకుండే, అందుకు నేను కొంచెం పల్చగా అయితే చేసి హెన్నా అయితే పెట్టేసుకున్నాను. మొత్తం జుట్టు మొత్తము ఇంకా కొంచెం పల్చగా ఉండడం వల్ల చక్కగా ఆయిల్ అప్లై చేసినట్టుగా మొత్తం రెండు చేతులతో అయితే అప్లై చేసి ముడి పెట్టేశాను. దాని తర్వాత ఫేస్కి ప్యాక్ వేసుకుందామని చెప్పి శుభ్రంగా మొహం అయితే కడుక్కొని వచ్చాను. మొహం కడుక్కేసేసుకొని ఏ ఫేస్ ప్యాక్ వేసినా కూడా ముందైతే మొహం కడుక్కోవాలండి. దానివల్ల ఏంటంటే మొహం మీద ఉన్న మురికంతా పోతుంది. నేనైతే ముల్తానీ మట్టి పెట్టానండి ఇవాళ. మొహం కడిగేసుకొని వచ్చిన తర్వాత ముల్తానీ మట్టిలో రోజ్ వాటర్ అయితే మిక్స్ చేశాను. ఇదేంటంటే రోజ్ వాటర్లో ముల్తాని మట్టి కానీ లేదా పాలల్లో కానీ యూస్ చేయొచ్చు, లేదా పెరుగులో అయినా కూడా కలిపి పెట్టుకోవచ్చు అండి. ఇది డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువగా యూస్ చేస్తే మంచిది, ఎందుకంటే స్కిన్ బాగా పొడి బారిపోతుంది కాబట్టి. కొంచెం ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. ఆయిలీ స్కిన్ నాది కొంచెం ఆయిలీ స్కిన్గానే ఉంటుంది, అందుకని చెప్పి నేను రోజ్ వాటర్లో కలిపి పెట్టుకుంటాను. ఇంకా ఈ హెయిర్ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు కదా, నవ్వకూడదు, ఎందుకంటే స్కిన్ అనేది టైట్ అవుతుంది కాబట్టి. నేనైతే మ్యూజిక్ ఛానల్ పెట్టేసేసుకొని ఇంకా నా డ్రెస్, ఈ డ్రెస్ హ్యాండ్స్కి స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. ఏంటంటే చేతుల దగ్గర వచ్చేసి గుచ్చుకుంటుందండి ఆ డిజైను. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని ఆ 10 నిమిషాలు కూడా అది కుట్టేసేసుకొని హ్యాండ్స్ అయితే ఇగో ఇలా చక్కగా కాటన్ డ్రెస్ కదా, ఇలా సింపుల్గా అయితే కుట్టేసుకున్నాను, హాయిగా ఉంది. ఫేస్ ప్యాక్ విషయానికి వస్తే మాత్రం ముల్తాని మట్టి అనేది అప్పుడప్పుడు పెట్టుకోవడం వల్ల పింపుల్స్ అనేవి కూడా రావండి, మొహం కూడా బాగా షైనీగా ఉంటుంది. నేనైతే అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇదైతే డ్రై అయిపోయింది. చక్కగా మ్యూజిక్ ఛానల్ వింటూ నేనైతే ఎంజాయ్ చేశాను. ఇంకా నా స్టిచ్చింగ్ పని కూడా అయిపోయింది. వెళ్ళి చక్కగా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. చూసారా, డ్రెస్ అయితే నాకు ఇప్పుడు హాయిగా ఉందండి. ఆ చేతుల దగ్గర అయితే అది గుచ్చుకోవట్లేదు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరేమన్నా నాకు సలహాలు సూచనలు ఇచ్చేలా ఉంటే కామెంట్లో మనం మాట్లాడేసుకుందామండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి తప్పకుండా మీ ముందుకైతే వస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నారా, ఇంకెందుకండి ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. బాయ్.